విజయనగరం జిల్లా గజపతి నగరంలో షాపింగ్ మాల్స్ నే టార్గెట్ చేస్తూ దొంగలు భీభత్సం సృష్టించారు. సుమారు 8 షాపుల షట్టర్లు.
ప్రతి ఒక్కరు కూడా ఈ టోర్నమెంట్ వినియోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
విజయనగరం జిల్లా గజపతి నగరంలో షాపింగ్ మాల్స్ నే టార్గెట్ చేస్తూ దొంగలు భీభత్సం సృష్టించారు. సుమారు 8 షాపుల షట్టర్లు పగలగొట్టి దొరికిన కాడికి దోచుకుపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు.
విజయనగరం జిల్లా గజపతి నగరంలో గురువారం రాత్రి దొంగలు రెచ్చిపోయారు. పట్టణంలో గల సూపర్ మార్టులే లక్ష్యంగా చేసుకుని 8 షాపుల షట్టర్లు పగలగొట్టి అందినకాడికి దోచుకుపోయారు. శుక్రవారం ఉదయం షాపు యజమానులు చూసేసరికి షాపుల షట్టర్లు తెరిచి ఉండటంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. సీసీ కెమెరాలు ధ్వంసం చేసి క్యాష్ కౌంటర్స్ పగలగొట్టి వెతకడం వంటి దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలు సేకరించారు. దొంగతనాలు జరిగిన షాపుల్లో క్లూస్ టీంతో ఫింగర్ ప్రింట్స్ సేకరించారు. బొబ్బిలి డీఎస్పీ భవ్యారెడ్డి దొంగతనాలు జరిగిన షాపులను పరిశీలించారు. ప్రధానంగా ఒక మొబైల్ షాపులో ఉంచిన 1,50,000 రూపాయల నగదు, సుమారు 26 మొబైల్ ఫోన్స్ దొంగలు దోచుకు వెళ్లినట్లు షాప్ యజమాని వెంకటేష్ తెలిపారు. మొత్తం వీటి విలువ సుమారు 6 లక్షల పైన ఉంటుందని అన్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. త్వరలోనే నిందితులను పట్టుకుంటామని డీఎస్పీ భవ్యారెడ్డి తెలిపారు.